Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు వికారాబాద్ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఆల్రెడీ ఈ రైతు ఒక ఐదు బోర్ల దాకేసి నష్టపోవడం జరిగింది. ఇది పూర్తిగా డ్రై ఏరియా ప్రాంతము, తాగడానికి కూడా వాటర్ దొరకని ప్రాంతము. అయితే రైతు స్టార్టింగ్లో ఒక రెండు పాయింట్ల వరకు క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. దాంట్లో మనం ఒక పాయింట్ కూడా రికమెండ్ చేయలేదు. అయినా కూడా రైతు చుట్టుపక్కల వాళ్ళు పెట్టిన వాళ్ళు చెప్పిన ఉద్దేశంతో మనం వద్దన్నా కానీ రైతు బోరేసి నష్టపోవడం జరిగింది. అదే హోప్తో రైతు మళ్ళీ మన దగ్గర క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్తే విధంగానే ఈ పాయింట్లో అనేది వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతు వద్దన్న పాయింట్ వేసుకుని డబ్బులు నష్టపోవడం జరిగింది. రైతు మనం వస్తున్న దాంట్లోనే వాటర్ అనేది రావడం జరిగింది. ఈ విధంగా రైతులు బోర్లేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా పొలం మొత్తం వెతికితే ప్రజెంట్ ఈ కరువు పరిస్థితుల్లో పాయింట్లు దొరికినా కూడా ఆల్రెడీ పోసే బోర్లే పూర్తిగా తగ్గడం జరిగింది. రైతులు బోర్లేసే ముందల ఒకటికి రెండు సార్లు పొలం మొత్తంలో ఒక ఐదారు పాయింట్లు దొరుకుతాయండి. కానీ మనకు దొరికే ప్రతి పాయింట్లో నీళ్ళు ఉండవండి. డ్రై గ్యాప్లు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి. అది కూడా మనకు వాటర్ ఉన్నా కూడా అది కూడా కరెక్ట్ డెప్త్ తెలియాలండి. కరెక్ట్ డెప్త్ వెళ్తేనే bore point సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. అది కూడా మనకి ఇచ్చిన పాయింట్లో క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
అన్న అన్న చెప్పండి అన్న.
వాటర్ బాగానే వచ్చినాయి డ్రిల్లింగ్లో.
బిల్డింగ్లే బాగానే
స్టార్టింగ్ గ్యాప్ స్టార్టింగ్ గ్యాప్ ఎంతలో నుంచి స్టార్ట్ అయినాయి వాటర్?
నూట ఎనభై తొంభై స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయినాయి. లోతులో మూడు వందలు ఏమైనా పెరిగినా?
మూడు వందలు లేదన్న, ఏం పెరగలేదు కానీ అదే అదే నీళ్ళు వచ్చినాయి మూడు వందల ముప్పై వరకు.
డ్రిల్లర్ని అడిగలేవా లోతులు ఏమైనా పెరిగినట్టు కనిపించింది అని?
లేదు, అవే వచ్చినాయి అంటున్నా అన్నారు.
మనం ఎన్ని చెక్ చేసి మొత్తం ఆరా ఏడా చెక్ చేస్తాం కదా.
అవునవును.
ఆరా?
ఆరన్నా.